Hello viewers, మీరు చూస్తున్నారు chinni tech, this is chinni. ఈ రోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీరు వాడుతున్న mobile original duplicate అని ఎలా తెలుసుకోవాలి. చాలా మంది సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొంటూ ఉంటారు. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొన్నప్పుడు కొన్ని మొబైల్స్ ఎలాగ ఉంటాయంటే, మీకు పైన samsung సింబల్ ఉంటుంది, లోన్ వచ్చేసి ఆప్షన్ చైనా phone ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడున్న రోజుల్లో అయితే మాత్రం అలాగే ప్యాన్లు మార్చేసి ఇచ్చేయడం చాలా జరుగుతుంటాయి. సో అలాంటివి అలాంటి ఫోన్స్ అయ్యి మనకి ఒరిజినల్ duplicate అనేది తెలుసుకోవడం ఎలాగా అన్నదే ఈ రోజు డిస్కస్ చేయబోతున్నాం. ఓకే, మనం టాపిక్ వెళ్ళినట్టయితే, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ అయినట్టయితే YouTube dot com slash chinni అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసినట్టయితే నా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే నా ఈ లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఫేస్బుక్ అండ్ గూగుల్ ప్లేస్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే, మనం టాపిక్లో వెళ్ళినట్టయితే మొబైల్లో కానీ సిస్టంలో కానీ W W dot I M E I dot info అని చెప్పేసి ఇలాగ మనం టైప్ చేయగానే ఇలాగ మనకి ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అలాగే ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లింక్ ద్వారా కూడా మీరు ఇలాగ ఈ సైట్స్ అనేది సైట్ అనేది విజిట్ అవ్వచ్చు. ఈ సైట్లో విజిట్ అవ్వగానే ఎంటర్ IMEI number అని ఉన్నారు కదా, ఇక్కడ మీరు మొబైల్లో ఏం చేస్తారంటే star hash zero six hash అని డయల్ చేసినట్టయితే IMEI number అనేది రావడం జరుగుతుంది. డ్యూయల్ sim అయితే ఇక్కడ టూ IMEI numbers వస్తాయి. సో వన్ IMEI number అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ నేను ఒక IMEI number అనేది ఎంటర్ చేస్తున్నాను. ఓకే, మనం ఇలాగ IMEI number అనేది ఎంటర్ చేసిన తర్వాత I'm not a robot అని అన్నారు కదా, దాన్ని క్లిక్ చేయండి. ఓకే, ఇలా క్లిక్ చేసిన తర్వాత చెక్ అనే బటన్ కనిపిస్తుంది కదా, ఈ చెక్ అనేది క్లిక్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, మోడల్ వచ్చేసి మోడల్ వచ్చేసి one zero five four five Motorola అని ఉన్నది. నా మొబైల్ అనేది Motorola Moto E two. So ఇలాగా మినీ sim, రెగ్యులర్ ఇవన్నీ. సో మనకి ఇలాగ మన డీటెయిల్స్ అన్ని, మన మొబైల్ డీటెయిల్స్ అనేవి ఇలాగ రావడం జరుగుతుంది. ఇక్కడ సీరియల్ నెంబర్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. సో ఇలాగా మన మొబైల్ అనేది ఒరిజినలా లేదా ఫేకా అని తెలుసుకోవడం అనేది ఈ సైట్ ద్వారా చాలా ఈజీగా అవుతుంది. ఓకే, అలాగే ఇందులోనే ఈ సైట్లు చాలానే ఉన్నాయి, ఆపరేటర్ కోడ్స్ అని, phone డేటాబేస్ అని చెప్పేసి ఇలానే చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు ట్రై చేయండి, మీ మొబైల్ ఒరిజినలా లేదా duplicate అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోద్దు. Thank you, thanks for watching.